రాత్రి పన్నెండు గంటలకు మల్లన్న గారి తీర్పు డిక్లేర్ చేసి ఎమ్మెల్సీగా ఎన్నిక కావటం జరిగింది. ఇవాళ భారీ ఎత్తున చేద్దాం అనుకున్నాం, కానీ రామోజీ గారి మరణంతో గౌరవంగా మనం ఆ కార్యక్రమాన్ని వాయిదా వేసుకొని మామూలుగా జరపడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ మొన్న జరిగిన అసెంబ్లీ ఏది ఉప ఎన్నికల్లో, ఎమ్మెల్సీ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న గెలవటం బడుగు బలహీన వర్గాలు, బీసీ వర్గాల విజయం అని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ముఖ్యంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న గారు ఎప్పటి నుంచో పోయినసారి కూడా ఇదే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసి ఇండిపెండెంట్గా సెకండ్ ప్లేస్ వచ్చాడు. గతంలో కూడా పోరాడాడు. క్యూ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు వెలుగు తీసుకొచ్చి గత ప్రభుత్వం పది సంవత్సరాల ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటించి అవినీతి బయట తీసుకొచ్చి ఎన్నోసార్లు జైలుకు పోయిన వ్యక్తి తీన్మార్ మల్లన్న. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మల్లన్న గారికి టికెట్ ఇచ్చి, ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చి ఇవ్వటం చాలా అదృష్టం. మల్లన్న గారి టికెట్ ఇవ్వడం వల్ల కాంగ్రెస్ పార్టీకి ఈ ఈ రాష్ట్రంలో ఉన్న బలహీన బడుగు బలహీన వర్గం ఉన్న వాళ్ళ గౌరవం ఉంది. అదే బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ బీసీలకు ఇవ్వలేదు. బీసీలకి టికెట్ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ మల్లన్న గారికి. అందుకని ఆయన కూడా మరి వాళ్ళ గెలవటం మనందరి అదృష్టం. ఆయన ఖచ్చితంగా పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల పక్కన నిలబడి పోరాటం చేయటంలో వెనకడుగు వేయడు. మల్లన్న గారి గెలుపు మనందరి గెలుపుగా భావిస్తున్నా, బడుగు బలహీన వర్గాల గెలుపుగా భావిస్తున్నా. కాబట్టి మరి ఇవాళ మల్లన్న గారి విజయానికి సహకరించిన మన ఇక్కడున్న గ్రాడ్యుయేట్లందరికీ, గ్రాడ్యుయేట్లు కానీ వారికి పనిచేసిన మిగతా కాంగ్రెస్ కార్యకర్తలందరికీ ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ వారి విజయం ఖచ్చితంగా మనందరికీ మేలు జరుగుద్ది. అసెంబ్లీ రాష్ట్ర శాసన మండలిలో తన గళాన్ని పిచ్చి ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో, ఇవాళ నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఏ విధంగా ఇవ్వాలనే దాని మీద, అదేవిధంగా నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇచ్చే దాని మీద ఇంకా చాలా సమస్యలు, గ్రూప్ వన్, గ్రూప్ టూ, మరి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇంతకుముందు గతంలో ఆ పేపర్ లీకేజ్ అయ్యి ఎంతోమంది విద్యార్థులు చదువుకొని మరి మనకు కోచింగ్ సెంటర్లకి డబ్బులు లేక బాధపడిన రోజులు ఉన్నాయి. ఆ విధంగా జరగకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఖచ్చితంగా ఏదన్నా తప్పులున్నా సరిచేసి శాసన మండలిలో తన గళాన్ని ఇప్పించే ఏకైక వ్యక్తి తీన్మార్ మల్లన్నని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఈ విజయంలో ఈ విజయంలో మల్లన్న గారికి సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మల్లన్న గారి టీము ఇక్కడ వచ్చి పనిచేసింది, వారందరికీ కూడా మనమే ఇక్కడ పునః వాళ్ళకి షెల్టర్ కల్పించాం. ఆయన మహేష్ వర్మ వాళ్ళ టీము చాలా బాగా పనిచేసిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియదు.
అదేవిధంగా ఎవరైతే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మల్లన్న గారి విజయం కోసం పనిచేశారో వారందరికీ కూడా ఒక నేను ఎట్టి పరిస్థితుల్లో మల్లన్న గారికి హైదరాబాద్ పోయి మాట్లాడి ఏదో ఒక రోజు టైం తీసుకొని మల్లన్న గారిని పాల్వంచ తీసుకొచ్చి భారీ ఎత్తున సన్మాన కార్యక్రమం చేద్దామని ఈ సందర్భంగా
కడవెల్లి గారి నాయకత్వం, కడవెల్లి గారి నాయకత్వం.
ఏ సమస్యలు ఉన్నా సరే మల్లన్న గారు మాట్లాడి ఆ సమస్యల్ని పరిష్కారాన్ని చేయడానికి మనందరం కూడా ముందుండాలి. మీకు ఏ సమస్యలు ఉన్నా సరే విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ తెలపండి, అవన్నీ కూడా గవర్నమెంట్కి తీసుకుపోయి మాట్లాడి పరిష్కారం చేసే బాధ్యత తీసుకుందాం. మనందరం కలిసి ముందు ముందు ఇంకా ఎన్నో విజయాలు సాధించాలని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గుర్తు. ఇవాళ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా చాలామంది సీనియర్ నాయకులు జలీల్ గారు, చన్నమల్లి గారు, నాగిరెడ్డి గారు, మరి చారి గారు, నాగరాజు, దేవిలాల్, ఈరయ్య చౌదరి గారు, ఇంకా యూత్ అందరికీ పేరు పేరున నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్న వచ్చిన వాళ్ళందరికీ. మనందరం కూడా ముందు కలిసికట్టుగా ఈ విధంగా మనం ప్రయాణం చేసి మన సమస్యల మీద మనం ముందుకు పోవాలని, గవర్నమెంట్ ఏదైతే ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారెంటీల మీద కూడా ఇల్లు లేని వారికి ఇల్లు ఇచ్చే కార్యక్రమంలో ముందుండి న్యాయంగా ఇల్లు లేని వారికి ఇల్లు ఇప్పించే కార్యక్రమాన్ని ఎవరైతే అర్హులో వాళ్ళకి ఇచ్చే విధంగా మనం ముందుకు పోయి ఎవరైనా అవకతవకలు జరిగినా కూడా సరిచేసి ముందుకు పోయి ఈ ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రజాప్రభుత్వాన్ని మనం ముందు బలపరచాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.